ఎస్ రాయవరం మండల అడ్డరోడ్డు జంక్షన్లో జనసేన పార్టీ నాయకులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి ఆధ్వర్యంలో మానవహారంగా ఏర్పడి కాశ్మీర్ పెహల్గావ్లో జరిగిన దుర్ఘటనను తీవ్రంగా ఖండించారు.
పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరంమండలం అడ్డరోడ్డు జంక్షన్లో జనసేన పార్టీ నాయకులు ర్యాలీ నిర్వహించారు. కాశ్మీర్ పెహల్గాం పర్యాటకులపై తీవ్రవాదులు జరిపిన దాడిని ఖండించారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాలతో రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోట నగేష్ పాల్గొన్నారు. నాయకులు, కార్యకర్తలు కలిసి నిరసన ప్రదర్శనలో జరిపారు. ఉగ్రవాదుల దాడిలో హతమైన పర్యాటకులకు ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. మానవహారంగా ఏర్పడి పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
మరి అడ్రోడ్డు రాయవరం మండలం అడ్రోడ్లో ఈ యొక్క కార్యక్రమం చేయడం, మరి జనసేన పార్టీ తరపున మేమందరికీ ఒకటే సందేశాన్ని ఇస్తున్నాం. దేశం వరకు వస్తే భారతీయులంతా ఒకటే, కులాలకి మతాలకి రాజకీయాలకు అతీతంగా దేశం కోసం పోరాడడానికి జనసేన ఎప్పుడు ముందుంటుంది. ఇది పవన్ కళ్యాణ్ గారి సూచన, పవన్ కళ్యాణ్ గారి యొక్క భావం. ఖచ్చితంగా దేశంలో చొరబడి పాకిస్తానీలు మా భారతీయుల్ని మరి ఇలా దారుణంగా నువ్వు ఏ మతం అని అడిగి కాల్చి చంపారనంటే పాకిస్తానీలకి త్వరలో తగిన గుణపాఠం చెప్పడానికి మరి కేంద్ర పాలిత ప్రభుత్వం మరి బీజేపీ ఆధ్వర్యంలో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా దారుణాతి దారుణమైన శిక్షలు ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళందరికీ విధించడం జరుగుతుంది. దేశం కోసం ఎవరైనా సరే హాస్యం చేసినా, దేశాన్ని ఎగతాళి చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దేశం పట్ల గౌరవంతో ఉండాలి, దేశం అనేది మన బాధ్యత అని చెప్పి గుర్తు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ బాధ్యతలో భాగం అని చెప్పి తెలియపరుస్తూ చాలా బాధతో ఈ మానవహారం చేస్తున్నాం. ఖచ్చితంగా పాకిస్తాన్లు ఎవరైతే చొరబడి భారతదేశంలో ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళు ఊహించలేనటువంటి శిక్ష భారతదేశంలో పడుతుంది. ఆనాడు మళ్ళీ మేమందరం కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తాం. Thank you, thank you so much.
Payakaraopeta నియోజకవర్గం అడ్డు రోడ్లో గత మూడు రోజుల కింద సంఘటన, కాశ్మీర్ సంఘటన భారతదేశాన్ని యావత్ ప్రజల్ని కూడా కలిచివే కలిచివేయడం జరిగింది. ఒక్కసారి ఉలుక్కుబడి ఈ తీవ్రవాదులు అమాయకమైన టూరిస్టు టూరిస్టులపై మరి కాల్పు జరపడం వాళ్ళ వాళ్ళ పిరికితనానికి ఇది నాందని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. మరి తప్పనిసరిగా వాళ్ళని మన ప్రధానమంత్రి మోడీ గారు అతి త్వరలోనే వాళ్ళని అంతమొందిస్తామని కూడా చెప్పడం జరిగింది. దీనికి ప్రా భారత ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతూ ఆంధ్రప్రదేశ్లో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మూడు రోజులు ఈ కార్యక్రమాలు సంతాప దినాలు ప్రకటించడం, వివిధ రూపాల రోజు ఒక కార్యక్రమం చేయడం, మరి మన నియోజకవర్గంలో బోడపాటి శివదత్ గారి ఆధ్వర్యంలో, అలాగే బాబురావు మాస్టారు, మరి ఇంకా పెద్దలు ఆగేటి గోవిందరావు గారు, ఇంకా ఎంపీటీసీలు అందరూ, మాజీ సర్పంచులు, స్థానిక నాయకులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమం మూడు రోజులు దిగ్విజయం చేసి మరొకసారి దేశభక్తిని చాటుకోవడం జరిగింది. మరి ఏదైతే పిలిపిచ్చి చేశారో పవన్ కళ్యాణ్ గారు, దానికి మరి స్పందన ఏ విధంగా ఉంటుంది అన్నది అతి త్వరలోనే భారతదేశం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని అతి త్వరలోనే స్వాధీనం చేసుకోవడం మన ఎన్నాళ్ళుగానో భారతీయుల కళ.